గత కొన్నేళ్లుగా హీరో vijay devarakonda, హీరోయిన్ రష్మికల మధ్య ఎఫైర్ నడుస్తుందనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి. త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. vijay devarakonda rashmika మొదటిగా గీతా గోవిందంలో కనిపించారు. ఈ సినిమాలో వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ అదిరిపోయింది. ఆ తర్వాత ఈ జంట డియర్ కామ్రేడ్ సినిమాలో కూడా కనిపించి మెప్పించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ జోడీగా నిలవడంతో విజయ్ రష్మికలపై రూమర్స్ షికార్లు చేశాయి. ముంబై ఎయిర్పోర్ట్లో విజయ్ రష్మిక ఒకరి తర్వాత మరొకరు కనిపించడం, ఆ వెంటనే ఒకే మాల్దీవ్స్లో rashmika vijay వేరువేరుగా దర్శనం ఇవ్వడంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే అభిప్రాయానికి వచ్చేశారు. ఎప్పటికెప్పుడు తమ మధ్య ఎలాంటి బంధం లేదని vijay devarakonda రష్మికలు క్లారిటీ ఇస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వీరిపై ఇలాంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆ మధ్య vijay devarakonda rashmika ఇద్దరు వేరువేరుగా ఒకే ఇంట్లో ఉన్నట్లు ఫోటోలు తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. vijay devarakonda ఒక ఫోటోలో దిగిన బ్యాక్గ్రౌండ్లోనే rashmika కూడా ఫోటో దిగింది. బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాల్ రెండు సేమ్ టు సేమ్. దీంతో వీరిద్దరు ఒకే ఇంట్లో ఉన్నట్లు నిర్ధారించుకున్నారు. మరోసారి ఈ జంట ఒకే చోట దర్శనమిచ్చారు. rashmika vijay ఒక రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తూ కనిపించారు. దీంతో మరోసారి వీరిద్దరి రిలేషన్షిప్ గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఈ క్రమంలోనే vijay devarakonda కొత్త సినిమాపై రష్మిక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. తాజాగా ఈ జంట మరోసారి కలిసి కనిపించారు. ముంబైలో rashmika mandanna, vijay devarakonda కలిసి కనిపించారు. వీళ్ళిద్దరూ కలిసి భోజనం చేయడానికి ఒక హోటల్కి వెళ్లారు. మొదట రష్మిక రెస్టారెంట్లోకి వెళ్ళగా కొద్దిసేపటి తరువాత vijay devarakonda మాస్క్, టోపీ ధరించి ఎవరికీ కనిపించకుండా రెస్టారెంట్ వెనుక వైపు నుంచి వచ్చారు. ఇది గమనించిన ఫోటోగ్రాఫర్లు వీరి ఫోటోలను తీయడంతో అసలు విషయం బయటకు వచ్చింది. ఆమె అభ్యర్థన మేరకు కాసేపు మాస్క్ తీసి ఫోజులు ఇచ్చింది. వారు ఫోటోలు తీస్తూనే ఉన్నా ఆమె పట్టించుకోకుండా రెస్టారెంట్లోకి వెళ్ళిపోయింది. ఇలా వీరిద్దరు మరోసారి ఇలా దొరికిపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీంతో వీరి బంధంపై మళ్లీ పుకార్లు మొదలయ్యాయి. ప్రస్తుతం వీరి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.